Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one seventy rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు, two twenty rupees Kolar fifteen K G box top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one seventy rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు, two hundred rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.